తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలో భారీ పేలుడు సంభవించింది. సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలటంతో సంభవించిన ఈ ఘటనలో పన్నెండు మంది కార్మికులు ప్రాణాలు కోల్పోగా ఇరవై ఆరు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆ వివరాలు చూద్దాం. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో పన్నెండు మంది కార్మికులు మృతి చెందారు. ఐదుగురు ఘటనా స్థలంలోనే మరణించగా మిగిలిన వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఇరవై ఆరు మంది గాయపడ్డారు. వీరిలో పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు.
ఈ సంఘటన కారణం అనేది ఎందుకు జరిగింది అనేది అంత స్పష్టంగా చెప్పలేము. కానీ ఫైనల్ ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఐదు మంది వర్కర్లు ప్లస్ జనరల్ షిఫ్ట్ లో ఇంకో ఇరవై ఐదు మంది వారి పనిలో ఉన్నారు. ఈ సంఘటన జరిగినప్పుడు ఓ మూడంతస్తుల బిల్డింగ్ కొలాప్స్. వైద్య సేవలే కానీ అందించే బాధ్యత ప్రభుత్వాన్ని మాది.
పేలుడు తీవ్రతకు కార్మికులు వంద మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. ప్రొడక్షన్ విభాగం భవనం కూలిపోగా మరో భవనం తీవ్రంగా దెబ్బతింది. కొందరు కార్మికులు శిథిలాల కింద చిక్కుకున్నట్లు సమాచారం. ఫోన్ సిగ్నల్స్ పనిచేయకపోవడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంది. పదకొండు ఫైర్ టెండర్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ కార్యకలాపాలను కొనసాగిస్తున్నాయి. సంగారెడ్డి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి రెస్క్యూ, వైద్య సహాయం, బాధితుల సమాచార సేకరణను సమన్వయం చేస్తోంది. ఐజీ సత్యనారాయణ నేతృత్వంలో పోలీసులు కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు.
బిల్డింగ్ జీ ప్లస్ టూ మొత్తం త్రీ ఫ్లోర్స్. సో దీంట్లో ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి వేరే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్స్పర్ట్స్ తోటి మాట్లాడిన దాన్ని బట్టి ఇక్కడ డ్రైయింగ్ యూనిట్ ఉంటుంది. మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ ని డ్రై చేసే యూనిట్ లో సమ్ ఎర్రర్ జరగడం వలన ఇది బ్లాస్ట్ అయింది. దానివల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. మిగతాదంతా కూడా ఈ ఇండస్ట్రియల్ ఇన్వెస్టిగేషన్ చేసే వాళ్ళతోటి ఇన్వెస్టిగేట్ చేపించేసి సరైన కారణాన్ని తెలుసుకుంటాం.
కాగా ఈ ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా విచారం వ్యక్తం చేసి బాధితుల్ని ఆదుకోవాలని అధికారులను ఆదేశించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ ఘటనపై స్పందిస్తూ మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం అందిస్తామని, బాధితులకు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ద్వారా ఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ దురదృష్టకర ఘటనలో ప్రాణాలు కోల్పోయిన కార్మికుల కుటుంబాలకు ఆయన సంతాపాన్ని వ్యక్తం చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని ప్రిన్సిపల్ సెక్రటరీని ఆదేశించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపి క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. మాజీ మంత్రి హరీష్ రావు, కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ఈ ఘటనపై స్థానికంగా పర్యవేక్షణ చేస్తున్నారు.
వారు ఘటనా స్థలాన్ని సందర్శించి బాధిత కార్మికుల కుటుంబాలను ఆదుకునేలా చర్యలను పరిశీలిస్తున్నారు. మరోవైపు రియాక్టర్ పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఆయన ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అంతేకాకుండా మృతుల కుటుంబాలకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి పీఎంఎన్ఆర్ఎఫ్ నుంచి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేస్తామని ప్రకటించారు. గాయపడిన వారికి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందించనున్నట్లు తెలిపారు. ఈ ఘటనలో బాధితులకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కాగా ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు పన్నెండు మంది మృతి చెందగా ఇరవై ఆరు మంది గాయపడ్డారు. రెస్క్యూ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. Bureau report, Doordarshan news.